ఈ అర కేజీ రొయ్యలండి. ఇప్పుడు మనం ఈజీగా ఒలుసుకోవడం కోసం ఒక తెల్లు వచ్చిందాక వేడి చేసుకుందామండి. వేడి నీళ్ళు ఉంటే వేడి నీళ్ళలో వేసుకుంటే బాగా వెంటనే ఊడొస్తాయి. అందుకు వేడి నీళ్ళు లేవు కనుక ఒకసారి boiling చేసుకుందాం చిన్నగా. కొన్ని నీళ్ళు వేసుకొని వేడి చేసుకుందామండి. ఒక కొంచెం వేడవుతే చాలు, ఈజీగా పై తొక్క ఊడొస్తుంది. ఇవి వేడి చేయకుండా తీస్తే ఇలాగా పట్టి లాగేటప్పటికే కొంతమంది సరిగ్గా తీయరు ఈ పై పెచ్చు అంటే తొక్క. ఇది ఇలా ఉడకబెట్టుకుంటే ఇలా ఈజీగా వస్తుంది. అందుకని నేను ఇలా చేస్తున్నానండి. మీకు నచ్చితే అలా నచ్చితే అలా చేసుకోండి, ఇలా నచ్చితే ఇలా చేసుకోండి. ఏదన్నా మంచి పద్ధతే. అంటే కొంతమందికి ఒలిసినా కానీ తొక్క ఈ రొయ్యలోనే ఉండిపోద్దండి కొన్ని పీసులకి పచ్చిగా ఒలిస్తే. ఇలా అయితే మొత్తం వస్తుంది, తెలిసిపోద్ది. ఇలాగా వేడి చేసిన నీళ్ళలో వేసిన వేడి చేస్తే మిగిలిపోయిన తొక్క ఎక్కడున్నదన్నది తెలిసిపోద్ది. నల్లగా ఉన్న పేగును కూడా తీసేయాలి, తీస్తే అది బాగుంటది. ఇలా చేసి అన్ని పీసులైనా అలా బాగా చేసుకోవాలండి. మేము అర కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నామండి. అర కేజీ పచ్చి రొయ్యలకి పావు కేజీ వచ్చాయండి. ఉడికించుకుంటే బాగా ఉడికించుకోవద్దండి, గోరువెచ్చని నీటిలో ముంచేస్తే అవి ఎర్రబడి తొక్క ముక్క వేరవుతాయి. వేరైన కొన్నిటికి తొక్కతో పాటే పై పేగు కూడా వస్తుంది. ముందుగా పచ్చి రొయ్యల కర్రీకి కావలసిన పదార్థాలు: పచ్చి రొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా. కర్రీ రెడీ అయినప్పుడు పులుపు కోసం నిమ్మకాయలు, కరివేపాకు, నూనె, కారం, పసుపు, ఉప్పు, పచ్చి మసాలా. వీటితో మనం కర్రీ చేద్దామండి. కళాయి వేడయిందండి. పచ్చి రొయ్యల కూర సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ముందుగా కరివేపాకు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం.
ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు మగ్గడం కోసం రుచికి సరిపడా ఉప్పు అండి. మూతేసి మగ్గనిచ్చుకుందాం. పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గాయండి. జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు అండి ఈ పచ్చి రొయ్యలతో పాటు పచ్చిశనగపప్పు కలిపి వండుకుంటే బాగుంటది. ఇప్పుడు మేము జనాలు తక్కువగానే ఉన్నాం, నలుగురు సరిపోద్ది కదండి ఈ కర్రీ. అందుకు మేము పచ్చిశనగపప్పు కానీ ఇంకా బంగాళదుంప కానీ అవి వేసుకొని వండుకుంటా లేదండి. మీకు నచ్చితే కనుక ఆ రెండు, మీకు ఏది నచ్చితే ఆ బంగాళదుంప కానీ అవి వేసుకొని వండుకోండి, పచ్చిశనగపప్పు వేసుకొని వండుకోండి. ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు పచ్చి మసాలా వేసుకుందాం. పచ్చి రొయ్యల కూరకి సరిపడా కారం, వాటర్ వేసుకుందామండి కొన్ని. మూత వేసి మగ్గనిచ్చుకుందామండి. కర్రీ రెడీ అయిందండి. కట్టేద్దామండి. పులుపు కోసం నిమ్మకాయ వేసుకుందామండి.
ఫ్రెండ్స్, పచ్చి రొయ్యల కర్రీ బాగుందండి. పులుపు కారం బాగా సరిపోయిందండి. నచ్చితే కనుక మీరు చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటాం. Bye bye.